హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆసుపత్రి ఆవరణలో అన్నప్రసాద వితరణ ప్రతి సోమవారం, శుక్రవారం నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు. ఈ సోమవారంతో 18 రోజు అవుతుందని అన్నారు. సోమవారం రోజున ఈ అన్నప్రసాద వితరణను మాజీ municipal chairperson Akula Rajitha Venkanna, municipal vice chairperson Aileni Anitha, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎడబైన తిరుపతి రెడ్డి పలువురు ప్రారంభించారు. ఆసుపత్రికి వచ్చిన ప్రతి ఒక్కరూ అన్న ప్రసాద వితరణ చేస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్యవైశ్య కులస్తులు అన్నప్రసాద వితరణ చేయడం చాలా గర్వంగా ఉందని చందా శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ రామేశ్వర్ రెడ్డి, నిర్మలా లక్ష్మీనారాయణ, పొండ్ల రాజు, దొమ్మాటి రమేష్, వీరేశం, బీఆర్ఎస్ మాజీ మండల అధ్యక్షులు వంగా వెంకట్రామరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు అన్వర్ పాషా, పరశురాం, రాజు, గిరి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మన ఆర్యవైశ్య సంఘం వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ నుంచి మన దగ్గర అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. అన్నదానం అనేది అన్ని దానాల కన్నా గొప్పది. ఈ ఆకలితో అలమటిస్తూ వచ్చే పేషెంట్లకి అన్ని విధాలా చాలా యూజ్ అవుతుంది. మా దగ్గర ప్రతి సోమవారము మరియు శుక్రవారం మేము అడగగానే, ఎందుకంటే ఆ 2 రోజులలో మా దగ్గర గర్భిణులు వస్తారు చెకప్ కొరకు. కాబట్టి వాళ్ళు తిని తినక వాళ్ళ ఎంబడి వాళ్ళ తల్లిగారు, అత్తగారు ఎవరో ఒకరు ఎంబడి వస్తారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆకలిని తీరుస్తూ వాళ్ళు ఏంటంటే శ్రద్ధగా వాళ్ళ టెస్టులన్నీ చేయించుకొని ఓపికగా డాక్టర్ దగ్గర చెక్ చేయించుకొని పోయే అవకాశం వాళ్ళకి ఈ అన్నదానం ద్వారా వాళ్ళకి కలుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని మా స్టార్ట్ చేసేందుకు మా హాస్పిటల్ను చూజ్ చేసుకునేందుకు మాకు అన్ని విధాలా చాలా సంతోషంగా ఉన్నది. వాళ్ళకు అన్ని విధాలా మేము సహకరిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిన ఈ వాళ్ళకి హుస్నాబాద్ వారికి మేము కృతజ్ఞతలు.
వాసవి జై జై వాసవి. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ లోపల ఆర్యవైశ్య అన్నప్రసాద ట్రస్ట్ ఆధ్వర్యం లోపల స్టార్ట్ చేసి 2 నెలలు అవుతుంది. దీనికి ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు తమ వంతు సహాయ సహకారాలు కూడా చేయడం జరుగుతుంది. మాకు అన్ని విధాల సహకారం చేసుకుంటూ నిరుపేదలైన ప్రజలు హాస్పిటల్కి రావడం వల్ల వారికి చేదోడుగా మా వైశ్య సోదరులు ఉడతాభక్తిగా వాళ్ళ అన్నప్రసాదంలో పాల్గొని మా వైశ్య సోదరులు నాకు తెలిసిన కాడికి తెలంగాణ లోపలనే గవర్నమెంట్ హాస్పిటల్ ముందట ఓన్లీ కేవలం ఆర్యవైశ్య సంఘం నుంచి చేయడం ప్రప్రథమంగా హుస్నాబాద్నే స్టార్ట్ చేయడం అన్నది జరిగింది. దీన్ని అనుసరించుకుంటూ ప్రతి ఆర్యవైశ్యులు మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఈ కార్యక్రమాన్ని పెట్టాలని కోరుకుంటున్నాము. ఈ హుస్నాబాద్ పట్టణం లోపల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోసం మా వైశ్య సోదరులు, వారికి ఉన్న బంధుమిత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు 150 మంది సభ్యులు కూడా చేరడం జరిగింది. ఇప్పటి వరకు సోమ శుక్రవారం రోజులు చేయడం జరుగుతుంది. మార్చి 1 నుంచి వెళ్ళి బుధవారం కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్టర్నేట్ డే పెడుతుంటే మాకు కూడా సేవ చేయాలనే కృపంతో ఈ మన పేద ప్రజల కోసం కూడా మేము వాళ్ళతో బాగా పాలు పంచుకోవాలని మా సోదరులందరూ కూడా ఏకతాటిగా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మార్చి 1 నుంచి వెళ్ళి ఆల్టర్నేట్ డే పెడదామని అనుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన వైశ్య సోదరులు, సోదరులందరికీ, బంధుమిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.